సింగపూర్లో ఇప్పుడు నేను పోసుకోవడానికి వెళ్ళాలండి, అలాగే రెస్ట్ రూమ్ అయినా యూజ్ చేసుకోవడానికి వెళ్ళాలి. ఎలాగా ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశం మేము చేస్తున్నాను. నాకు దగ్గరలో ఉండే చోట ఒక మాల్ అయితే ఉంది. ఇలా ఎక్కడైనా కానివ్వండి, దగ్గరలో ఉన్న మాల్ కానీ, ఇది మెట్రో స్టేషన్ దీంట్లో అయినా కానివ్వండి, వెళ్ళిపోతే ఫస్ట్ మాల్లోకి అయితే ఎంటర్ అయిపోవాలి. అక్కడ అమ్మాయి అబ్బాయి బొమ్మ ఉంది చూసారా, 55 మీటర్లను ఉంది. ఏ మాల్లోకి వచ్చినా మనకి ఫస్ట్ అట్లా బొమ్మలు అయితే ఉంటే చూసుకొని వెళ్ళిపోవడమే. ఫైనల్గా వచ్చేసాను, లోపలికైతే వెళ్ళిపోవాలి. అమ్మాయి బొమ్మ, ఇక్కడ అబ్బాయి బొమ్మ, దీంట్లోకి వెళ్ళాలి మనం. ఇక్కడ Toilet ఇవైతే ఈ విధంగా ఉన్నాయండి, మొత్తం సెన్సార్ మోడల్ అనమాట. ఇక్కడ Toilet సీటు, ఇక్కడ పేపరే వాడతారు, వాటర్ ఏ ఉండదు, ఈ విధంగా ఉంది. ఇక్కడికి ఇది కూడా సెన్సార్ అండి, వాటర్ వచ్చేది. నీట్గా చేయగడుక్కోవడమే, చేతులు ఆరబెట్టుకునేది, అన్ని స్టాండర్డ్స్ అండి. ఇదేనా చూసారు కదండి, సింగపూర్లో మనం ఈ విధంగా టాయిలెట్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు వెళ్ళేసి. చాలా ఈజీ అండి. ఇప్పుడు నాకు ఏం తెలీదు, చూశాను వచ్చాను. మీరు వచ్చినా అలాగే ఎప్పుడైనా కానీ మొహమాటం ఏమొద్దు. ఎక్కడైనా సింగపూర్లో ఏ ఎండ్ నుంచి మీరు ఏ ఎండ్కి వెళ్ళినా కానీ ఇట్లాగే ఉంటుంది మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్, యూజ్ చేసేసుకోవచ్చు. చివరిగా ఇంకొక విషయం అండి, ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే టాయిలెట్స్లో, సింగపూర్లో మీరు ఏ మాల్కి వెళ్ళినా, ఏ ఎంఆర్టీ స్టేషను ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ సపరేట్గా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి ఒక Toilet అయితే ఉంటుందండి. అందులో ఎవరైతే ఉంటారో వాళ్ళ సపరేట్ వాష్రూమే ఉంటుంది. ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో మరి సింగపూర్లో స్టాండర్డ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరి ఇలాంటి వీడియోలు ఎన్నో Singapore గురించి తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.